Rathrikala Prardhana. స్తోత్రం, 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 స్తోత్రం. మహోన్నతుడా తండ్రి, మహాగణుడా తండ్రి, ఉన్నత స్థలాల్లో నివసించేవాడానికి స్తోత్రములు, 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 స్తోత్రములు. అయా వందనాలు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. నాయన, ఉదయకాలం మొదలుకొని ఇంతవరకు అయా నీ కృపలో భద్రపరిచి నడిపించిన దేవానికి వందనాలు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం ప్రభువా. అయా ఈ దినమును చూడక, ఈ గడియను చూడక, నాయన క్షణమును అనుభవించక అయా ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు ప్రభువా. మేమైతే సజీవులుగా నీ సన్నిధిలో అయా ఉన్నాము ప్రభు, నీకు వందనాలు దేవా ప్రభు. నాయన అయా నువ్వు ఇచ్చిన ఈ ఆయుష్ను బట్టి, ఆరోగ్యమును బట్టి, బలమును బట్టి, శక్తిని బట్టి అయా నిత్యము ప్రభువా నీ కృతజ్ఞమై ఉండడానికి సహాయం చేయండి ప్రభు, నీకు వందనాలు. అయా ఈ బలము మాది కాదు, ఈ శక్తి మాది కాదు నాయన, ఈ జీవం మాది కాదు ప్రభువా. అయా నువ్వు మాకు అనుగ్రహించింది ప్రభు, నీకు స్తోత్రములు ప్రభువా. అయా అతిశయించుటకు నాయన ప్రభు, నిన్ను మరచి జీవించుటకు మా జీవితములో నాయన అయా మేము కలిగి ఉన్నది ఏమీ లేదు ప్రభు, నీకు వందనాలు. అయా మేమేమై ఉన్నామో కేవలం అది నీ కృప ప్రభువా. మేమేమై ఉన్నామో కేవలం అది నీ దయ ప్రభు, నీకు వందనాలు. అయా తండ్రి నాయన దేవా రక్షకుడా ప్రభువా, అయా నా తండ్రి మహోన్నతుడా ప్రభు, మంచివాడా, గొప్పవాడా, అయా మమ్మల్ని ప్రేమించి ప్రాణమిచ్చినవాడా, అయా మమ్మల్ని బాగు చేయుటకే పరమను విడిచి భూకి వచ్చినవాడా, అయా పాడైపోయిన మా జీవితాలను, చెడిపోయిన మా బ్రతుకులను ప్రభువా అయా బాగు చేసి సరిచేసి నడిపించుటకే ప్రభువా అయా మాతో ఉన్న దేవానికి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయా ఈ రాత్రికాల సమయంలో ప్రభువా అయా తండ్రి నాయన ప్రభు నేను స్తుతిస్తా ఉన్నాను ప్రభువా, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను ప్రభువా. అయా ఇహమందు పరమందు వేవేలతో వేవేల దూతలతో కొనియాడబడుచున్న దేవుడివి ప్రభువా. అయా నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని నాయన కొనియాడబడుతున్న వాడివి ప్రభు, నీకు వందనాలు. దేవా తండ్రి నాయన దేవా రక్షకుడా ప్రభువా, అయా తండ్రి నాయన ఏమిచ్చి నీ రుణము తీర్చగలము ప్రభు, నీకు వందనాలు. అయా నువ్వు మంచి దేవుడివి ప్రభువా, నువ్వు గొప్ప దేవుడివి ప్రభు, నీకు వందనాలు ప్రభువా. అయా తండ్రి నాయన ఈ దినమును జరిగించిన యావత్ ప్రపంచ ఆరాధనలు బట్టి నీకు వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము ప్రభువా. అయా తండ్రి దేవా ప్రభువా నాయన అయా వచ్చిన వారందరితోనూ మాట్లాడావని, నువ్వు దర్శించావని మేము నమ్ముచు ఉన్నాం ప్రభు, నీకు వందనాలు. అయా ఈ దినము తండ్రి విన్న వాక్యాన్ని ప్రభువా అయా ప్రభు బిడలు దేవా ప్రభు హృదయంలో భద్రపరుచుకొని నిత్యము నీతో జీవించుటకు, నీతో బ్రతుకుటకు, అయా నీతో నాయన ఉండుటకు మీరు సహాయం చేయండి ప్రభువా. అయా తండ్రి నాయన ప్రభు నీ బిడలు నిత్యము అయా నీతో అంటకట్టుబడి ప్రభువా అయా నీలో నాయన ఫలించి నీలో అభివృద్ధి పొంది అలా అయా తండ్రి నీలో జీవం పొందుకున్నట్టుకు సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నా. అయా నువ్వు మంచివాడివి, గొప్పవాడివి ప్రభువా. అయా నీ వంటి వారి లోకములో ఎవరూ లేరు ప్రభువా. అయా నీలాంటి వారి లోకములో ఎవరూ లేరు ప్రభు, నీకు వందనాలు. అయా ప్రేమించి వాడివి, ప్రాణమిచ్చిన వాడివి ప్రభువా. అయా తండ్రి నాయనా దేవా రక్షకుడా, ఈ రాత్రికాల సమయములో ప్రభువా అయా తండ్రి నాయన, ప్రతి బిడ్డను బట్టి నీ సన్నిధిలో నేను ప్రార్థన చేస్తూ ఉన్నా. అయా లోకములో ఉన్న ప్రతి బిడ్డ నేను తెలుసుకోవాలి ప్రభువా. అయా ప్రతి బిడ్డని యందు మనస్సు నిలపాలి ప్రభువా. అయ్యా నువ్వు ఏమై ఉన్నావో, నీ శక్తి ఏమిటో, నీ ప్రభావం ఏమిటో ప్రభువా అయా తెలుసుకొని దేవా నిన్ను ఆరాధించుటకు ప్రభువా, నిన్ను గణపరచుటకు సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు. నీకు వందనాలు. అయా నువ్వు మహోన్నతుడవని, మహాగణుడవని, ఉన్నత స్థలాల్లో నివసించువాడవని, అల్ఫీ ఓమేగా అయిన దేవుడివని ప్రభువా, అయా ఆదియు అంతమై ఉన్న దేవుడివని ప్రభువా, సర్వసృష్టికి కారణభూతుడివని ప్రభువా, అయా సర్వాధికారివని ప్రభువా నాయనా ప్రజలు తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు. అయా తండ్రి నాయనా, అయా ప్రభు నయవా వాక్యమై ఉన్న దేవుడివని ప్రభువా, అయా ఆదియందు ఉన్నవాడివని ప్రభువా, అయా ప్రజలు తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి ప్రభువా. అయా తండ్రి నీ బలమును, నీ ప్రభావమును, అయా నీ ప్రసన్నతను ప్రభువా అయా తండ్రి ప్రజలు అనుభవించుటకు సహాయం చేయండి ప్రభు. నీకు వందనాలు. దేవా తండ్రి నాయన, అయా తండ్రి నాయన, అయా పత్మాసు ద్వీపమందు యోహానును అయా దర్శించిన దేవానికి వందనాలు ప్రభువా. అయా ప్రభు నాయన, అయా సింహపు బోనులో దానియేలుతో ఉన్న దేవుడివి ప్రభు నీకు వందనాలు. అగ్నిగుండములో షద్రక మేషాకు అబేద్నెగోలతో ఉన్న దేవుడివి ప్రభు నీకు వందనాలు. అయా నువ్వు బలవంతుడివి ప్రభువా, నువ్వు శక్తివంతుడివి ప్రభువా, అంతటా దేవా తండ్రి ఉన్నవాడివి ప్రభువా. అయా నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న దేవుడివి ప్రభువా. అయా నువ్వు మహోన్నతుడివి ప్రభువా, అయా నువ్వు మహాగణుడివి ప్రభు నీకు స్తోత్రములు. అయా లోకములో ఉంటున్న ప్రజలందరినీ జ్ఞాపకం చేసుకోండి, వారందరి పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభువా. అయా ప్రజలందరికీ రక్షణ దయచేయండి అయ్యా, ప్రజలందరికీ మారు మనసు దయచేయండి ప్రభువా. అయ్యా నిన్ను గూర్చిన ఆలోచన అయ్యా తండ్రి నువ్వు అయ్యా ఇచ్చే రక్షణ గూర్చిన ఆలోచన ప్రభువా, అయ్యా తండ్రి నాయన అయ్యా ప్రభు మీరు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు నీకు వందనాలు. మహోన్నతుడా అయా మహాగణుడానికి స్తోత్రములు వందనాలు. అయా జీవాధిపతి జీవమగల దేవా, అయా సర్వాధికారి సర్వాంతర్యామి నీకు స్తోత్రములు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభు నీకు వందనాలు. అయా అయా తండ్రి నాయన ఈ రాత్రికాల సమయంలో అయా ప్రజలందరి పైన నీ హస్తాన్ని ఉంచి ప్రభువా, అయా వారు ఏ స్థితిలో ఉన్నా ఏ పరిస్థితిలో ఉన్నా అయ్యా వారిని లేవనెత్తి బాగు చేయమని ప్రభువా, అయ్యా నువ్వు ఆదరించి ఆదుకొని సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయా ఆదరణ లేని వారికి ఆదరణ దయచేయండి అయ్యా తండ్రి, రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి అయ్యా, సంతోషము లేని వారికి సంతోషము దయచేయండి అయ్యా, సహాయము కొరకు ఎదురు చూస్తున్న వారికి సహాయము దయచేయండి ప్రభువా. అయ్యా నిట్టూర్పులో ఉన్నవారికి, కన్నీటితో ఉన్నవారికి అయ్యా నువ్వు ఓదార్పు దయచేయండి ప్రభు నీకు స్తోత్రములు. అయ్యా తన వారిని కోల్పోయి అయ్యా వ్యాధులతో రోగాలతో అయ్యా ఇబ్బందులతో ఇరుకులలో ప్రభువా అయ్యా ఉండి విలపిస్తున్న వారిని ఆదరించి ఆదుకోండి ప్రభువా. అయ్యా వారి అక్రతలన్నీ అక్కరతలన్నిటినీ అయ్యా మీరు తీర్చండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా నువ్వు మంచి దేవుడివి నాయన. అయ్యా అడగక ముందే అక్కరతలన్నీ అడిగి అయ్యా ఎరిగిన దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా ప్రభు నాయన, అయ్యా తండ్రి నాయన, ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందామా అని అయ్యా ఆలోచన చేస్తున్న వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువ. అయ్యా తండ్రి నాయన, అయ్యా ఆకాశ పక్షులను దేవా అయ్యా విత్తలేదు నాయన, కోవా తండ్రి నాయన, అయ్యా కోయలేదు ప్రభువ నాయన, అయ్యా కొట్టల్లో కూర్చుకోలేదు నాయన, అటు నువ్వు పోషిస్తూ ఉన్నావు. అలాగ నువ్వు పోషించువాడివని, అలాగ నువ్వు నడిపించువాడివని ప్రభువ అయ్యా తండ్రి ప్రజలందరూ తెలుసుకున్నట్టుకు సహాయం చేయండి దేవా. నువ్వు జీవాధిపతివి, జీవమగల దేవుడివి అయ్యా, నువ్వు ఆదరించి ఆదుకొని సహాయం చేసే దేవుడివి ప్రభు, నీకు వందనాలు. అయ్యా ఈ రాత్రికాల సమయములో అయ్యా ప్రభు నాయన, అయ్యా దేశము పైన నాయన, అధికారుల పైన ప్రభువుని హస్తాన్ని ఉంచండి నాయన. అయ్యా నీ జ్ఞానం ఇచ్చి ఆలోచన ఇచ్చి నడిపించండి ప్రభువ. అయ్యా దేశ క్షేమము కొరకే, అయ్యా దేశ భద్రత కొరకే, అయ్యా తండ్రి దేశ అభివృద్ధి కొరకే అయ్యా వారు మంచి ఆలోచన కలిగి వెళ్ళేటట్లు నాయన అయ్యా నీ జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా దేశముని మీరు దీవించండి, దేశముని మీరు ఆశీర్వదించండి నాయన. అయ్యా దేశముని మీరు అభివృద్ధి పరచండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా భిన్నత్వంలో ఏకత్వం కలిగిన అయ్యా దేశముగా ప్రభువ, అయ్యా శాంతి సమాధానాలు కలిగిన దేశముగా, అయ్యా స్వతంత్ర దేశముగా, అయ్యా నా దేశము నాయన, అయ్యా తండ్రి నాయన, అయ్యా సుఖ సంతోషాలతో వర్ధిల్లే దేశముగా అయ్యా ఉండుటకు మీరు సహాయం చేయండి ప్రభు, నీకు వందనాలు. అయ్యా దేశములో ఎటువంటి అల్లరులు, ఎటువంటి గొడవలు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి పరిస్థితులు అయ్యా లేకుండా సమాధానముగా అయ్యా దేశం ఉండుటకు సహాయం చేయండి. అయ్యా తండ్రి లోకములో ఉంటున్న ప్రతి పరిస్థితిని అయ్యా మీరు తొలగించండి ప్రభువా. అయ్యా ప్రతి పరిస్థితిని మీరు మార్చండి నాయన. అయ్యా అన్యాయమును, అక్రమమును, దోపిడీని, దొంగతనాలని అయ్యా మీరు తొలగించండి ప్రభువా. అయ్యా తండ్రి నాయన, అయ్యా సహోదరి ప్రేమ, సహోదరి భావము అయ్యా కలిగి నాయన ప్రజలు నడుచుకున్నట్టుకు సహాయం చేయండి. అయ్యా నా దేశము బాగుపడాలి, అయ్యా నా దేశము తండ్రి నాయన అయ్యా మంచిగా ఉండాలి ప్రభు, నీకు స్తోత్రములు. అయ్యా తండ్రి నాయన, అయ్యా తండ్రి నాయన, ఈ లోకములో ఎన్నో పరిస్థితులు, కుటుంబాల్లో ఎన్నో పరిస్థితులు ప్రభువ, అయ్యా శాంతి లేక, సమాధానం లేక, నెమ్మది లేక అయ్యా తండ్రి దేశములో ప్రభువ, లోకములో ప్రభువ, అయ్యా కుటుంబాల్లో ప్రభు ఉంటూ ఉన్నారు. అయ్యా నీవే వారికి సమాధానమును, అయ్యా నీవే వారికి ఆదరణను అయ్యా మీరు అనుగ్రహించి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా ఈ రాత్రికాల సమయములో అయ్యా రోడ్డు మీద ప్రయాణించి వారిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నా. అయ్యా వారి చుట్టూ నీ కంచె నీ కాపుదల ఉంచండి. ఎటువంటి అపాయం, ఎటువంటి కీడు అయ్యా కలగకుండా నాయన వారు క్షేమముగా వెళ్ళి క్షేమముగా వారి గృహాలు చేరుకున్నట్టుకు సహాయం చేయండి. వారిని నమ్ముకొని ప్రభువ అయ్యా వారి కుటుంబాలు ఉంటున్నాయి. అయ్యా ప్రభు వారి కొరకు ఎదురు చూస్తూ అయ్యా వారు ఉంటూ ఉండగా అయ్యా వారి నిరీక్షణకి నాయన అయ్యా తండ్రి నాయన నువ్వు మేలు చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను ప్రభు, నీకు వందనాలు. అయ్యా ప్రతి మనుష్యుడిని స్వాధీనపరచుకోమని, ప్రతి వాహనాన్ని మీ స్వాధీనపరచుకోమని ప్రభువ, ఎవరు పరిమితిలో వారు ప్రయాణించుటకు ప్రభువ అయ్యా మీరు కృప చూపమని ప్రార్థన చేస్తూ ఉన్నాను.
అలాగే రాత్రికాల సమయంలో అయ్యా ప్రభు ఆయా వృత్తుల్లో ఉన్న వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి. అయ్యా వారి వృత్తుల్లో వారు నమ్మకముగా ఉండుటకు అయ్యా మీరు కృప చూపించండి ప్రభువ. అయ్యా వారికి జ్ఞానం ఇచ్చి ఆలోచన ఇచ్చి నడిపించండి. వారికి కూడా ఎటువంటి అపాయము కీడు కలగకుండా సహాయం చేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా సరిహద్దుల్లో ఉన్న సైనికుల చుట్టూ నీ కంచెని కాపుదల ఉంచండి. అయ్యా తండ్రి వారిని వారి కుటుంబాలను అయ్యా మీరు దీవించండి ప్రభువ. అయ్యా వారి సమస్తాన్ని విడిచిపెట్టి దేశ క్షేమము కొరకే వారు అక్కడుంటూ ఉండగా ఎటువంటి అపాయము కీడు వరకు కలగకుండా అయ్యా శత్రువు చేతిలో నుంచి వారిని తప్పించి అయ్యా నీ కృపను దేవ వారిపై నుంచి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. అయ్యా నావి నాయన పోలీసులు ప్రభువ, డాక్టర్స్ ప్రభువ, అయ్యా తండ్రి నర్సెస్ ప్రభువ, ఈ లోకములో ఆయా వృత్తుల్లో ఉన్న వారందరినీ అయ్యా మీరు జ్ఞాపకము చేసుకొని వారందరికీ రక్షణ, వారందరికీ ప్రభువ అయ్యా తండ్రి నాయన మారు మనసు, అయ్యా వారందరికీ ప్రభువ అయ్యా నిన్ను గూర్చిన ఆలోచన దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా నీ కృప నీ కాపుదల అయ్యా తండ్రి సర్వ ప్రజల మీద ఉంచమని ప్రార్థన చేస్తున్నాను. అయ్యా అనాథుల పైన నీ హస్తాన్ని ఉంచండి. అయ్యా తండ్రి విధవరాండ్ల పైన నీ హస్తాన్ని ఉంచండి. ఏకాంగుల పైన నీ హస్తాన్ని ఉంచండి. అయ్యా సంతానము లేని వారి పైన నీ హస్తాన్ని ఉంచండి ప్రభువ. అయ్యా వారిని ఆదుకొని నాయన ఆదరించి అయ్యా మీరు నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయ్యా తండ్రి గర్భిణీ స్త్రీలపైన నీ హస్తాన్ని ఉంచండి. ఆపత్కాలములో నాయన ప్రసవకాల సమయములో అయ్యా బిడ్డలకి సహాయం చేసి అయ్యా ఎటువంటి అపాయము కీడు వరకు కలగకుండా అయ్యా వారి చుట్టూ వారి గర్భము చుట్టూ నీ కంచి నీ కాపుదల ఉంచండి. అయ్యా మంచి డెలివరీ దయచేయండి. అయ్యా బిడ్డలిద్దరూ క్షేమముగా అయ్యా తల్లి బిడ్డలిద్దరు వేరుపడంత వరకు నీ కృప వారితో ఉంచి నడిపించమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. నాయన రోగుల నెలను ముట్టి స్వస్థపరచండి. అనేక మంది నాయన అయ్యా తండ్రి కిడ్నీ ప్రాబ్లమ్స్తో ప్రభు ఎయిడ్స్ హెచ్ఐవి అనేకమైన తండ్రి నాయన బలహీనతతో నాయన భయంకరమైన వ్యాధులతో భయంకరమైన రోగాలతో అయ్యా బాధపడుతూ ఉన్నారు ప్రభువ. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ముట్టి స్వస్థపరచండి. అయ్యా ఈ సమయంలో సమస్తాన్ని నీ చేతులకు అప్పగించుకుంటూ ప్రభువ అయ్యా తండ్రి నాయన సమస్తానికి కారణభూతుడివి నీవు. అయ్యా నేను ఎవరిని మరిచినాను మరవని దేవుడివి, నేను ఎవరిని విడిచినాను విడువని దేవుడివి. ఎవరు ఏ స్థితిలో ఎవరు ఏ పరిస్థితిలో ఉన్నా మీరు విడిపించి నడిపించండి. టెన్త్ క్లాస్ బిడ్డలు ఎగ్జామ్స్ అవుతూ ఉండగా అయ్యా వారికి జ్ఞానం ఇచ్చి నడిపించమని ప్రార్థన చేస్తున్నా. యవన బిడ్డలు వారి జీవితంలో అయ్యా మీరు మేలు చేయండి. యవన కాలంలో వారి జీవితాలు మీరు కట్టండి, ఆశీర్వదించండి ప్రభువ. అయ్యా వారు ఉంటున్న ప్రతి అయ్యా స్థితిలో నుంచి వారిని లేవనెత్తిన వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారికి వివాహాలు జరిగించండి. ఉద్యోగాల కొరకు ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దయచేయండి. అయ్యా తండ్రి అయ్యా ఎవరు నీ యొద్ద దేని కొరకైతే మొరపడుతూ ఉన్నారో తండ్రి నాయన అయ్యా నీ దేవాని సన్నిధిలో వేడుకుంటున్నారు వారికి ప్రతిఫలం దయచేయమని ఈ రాత్రికాల సమయంలో అయ్యా నువ్వు ఇచ్చిన ఆయుష్ను బట్టి, ఆరోగ్యం బట్టి, బలమును బట్టి, శక్తిని బట్టి మరొక్కసారి వందనాలు చెల్లిస్తూ అయ్యా తండ్రి నా ప్రార్థన ఆలకించావని నమ్ముచు ప్రభువ అయ్యా నాకు ప్రతిఫలము దయచేయమని అయ్యా మరలా నీ చిత్తమైతే ప్రభువ అయ్యా మరలా తండ్రి నాయన నిన్ను స్తుతించే భాగ్యాన్ని నాకు దయచేయమని ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్ర నాకును ఈ ప్రార్థనలోకి వస్తున్న ప్రతి వారికి అయ్యా మీరు దయచేసి మీరు ఒక్కరే మహిమ పొందమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.